హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మరొక కుకింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న పొద్దున షూట్ చేశానండి. చూసారు ఎంత యమ్మీగా కలర్ఫుల్గా చాలా బాగుంది చూడడానికి, తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంది. అసలు ఏం కూర అనుకుంటున్నారు? ఇది Dhondakaya gravy Curry అండి. మొన్న వంకాయ కర్రీ చేశాను కదా, అదేవిధంగా నేను దొండకాయ ఇది కూడా చాలా టేస్టీగా ఉంది. దొండకాయలు చూడండి అండి ఎంత బాగున్నాయి, ఉసిరికాయలాగా అంత రౌండ్గా అలా ఉన్నాయి చూడడానికి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఓకే, నేను ప్రాసెస్ అనేది ఇప్పుడు మీకు కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు తీసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా కొంచెం పల్లీలు పల్లీలు స్మెల్ వస్తుందండి ఎక్కువ, అట్లా వేసుకోకూడదు. రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను. తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నువ్వులు వేసుకున్నాను. ఇవి అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చికెన్లో కానీ మటన్లో వేసుకున్నా బాగుంటుందండి వీటి టేస్ట్ అయితే. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా వన్ టూ వన్ టూ వేసుకుంటూ మాడిపోకుండా మంచిగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకొని పౌడర్ చేసుకుందాం. తర్వాత ఇంకేమేమి వేసాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక స్పూన్ వరకు ధనియాలు, ఇంకా ధనియాలు అంటే ఇంకా మస్ట్ కదా, కంపల్సరీగా వేసుకోవాలి. ఇక ధనియాలు వేసాను, జీలకర్ర వేసాను, నువ్వులు వేసాను, పల్లీలు వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆనియన్స్ కూడా వేసుకోవాలి అండి. ఇందులో నేను ఒక రెండు లవంగా, చెక్క, ఇలాచి వేసాను. ఇది మంచి ఫ్లేవర్ కోసం వేసానండి. మంచి మసాలా అనేది మనకు రెడీ కావాలి కదా, మసాలా కూడా మంచి ఫ్లేవర్ ఉండాలి. ఫైనల్గా అయితే ఇంకా ఒక మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. అన్నీ కూడా మనము ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. ఈ ఆనియన్లో కొంచెం వాటర్ బయటికి వెళ్ళిపోయేంత వరకు మంచిగా వేయించుకొని దీన్ని అయితే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేకుండే అందుకని చెప్పేసి నేనైతే వేయలేదు. సరే, అది వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగానే ఉంటుంది. దీని అంతటిని కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాము, మెత్తగా గ్రైండ్ చేసుకుందాము అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నాను, కొంచెం ఆయిల్ అయితే తీసుకుందాము. సేమ్ నేను గుత్తి వంకాయ కర్రీ ఎలా చేశానో అలానే చూపిస్తున్నాను, అలానే చేస్తారు అండి, చాలా బాగుంటుంది కూర. దొండకాయ అంటే చాలామంది తినని వాళ్ళు ఉంటారు, వంకాయ కూడా చాలామంది తినని వాళ్ళు ఉంటారు. మనం ఇట్లా కొంచెం వెరైటీగా కొంచెం డిఫరెంట్గా ఇట్లా ప్రిపేర్ చేసి మంచిగా తినేయొచ్చు అన్నమాట. పిల్లలైనా పెద్దవాళ్ళైనా హ్యాపీగా తినేయొచ్చు, బాగుంటుంది. ఇంకా మనకి ఫంక్షన్లల్లా పెద్ద పెద్ద ఫంక్షన్లల్లో అయితే ఇట్లానే చేసి పెడతారు కదా అండి. పండగ, వినాయకుడి చవితి భోజనాలు ఇట్లా పెడితే ఇలాంటి కర్రీసే పెడతారు, గ్రేవీ కర్రీ. అక్కడైతే ఇంకా మంచిగా తినేస్తాం మనం అయితే. చూడండి ఇక్కడ ఏం ఎలా వేయించుకున్నాను, మంచిగా లో ఫ్లేమ్ అండి, లో ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలి ప్రతిదీ కూడా.
అప్పుడే మనకి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది మరింత. ఓకే, ఇంక ఇవన్నీ నేను బయటికి తీసేసాను. ఇందులో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా కర్రీ అయితే ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టేద్దాము. కొంచెం జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేసుకుందామండి. ఇంకా ఆనియన్స్ అనేది మనము మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇందులో వేయాల్సిన పని లేకుండే. తర్వాత ఇక్కడైతే నేను కొంచెం బరకగానే పట్టాను, మరి మెత్తగా గ్రైండ్ చేయలేదు. సరే, ఇక్కడ చూడండి, దీని అంతటిని కూడా పేస్ట్ని మనం ఆయిల్లోకి అయితే యాడ్ చేసుకుందాము. ఎంత బాగుంది అండి. నాకైతే ప్రతి ఒక్క కూరగాయ కూడా టమాటో కా తప్ప ఆలుగడ్డ అయినా, దొండకాయ అయినా, వంకాయ అయినా, బెండకాయ అయినా, ఇందులో ఇంకా పెరిగేసుకుంటే బాగుంటుంది. బెండకాయ ఇలాంటివన్నీ ఇట్లనే చేసుకొని తినొచ్చండి, బాగుంటుంది. అది మన క్రియేటివిటీ అన్నమాట, మనం ఆలోచించుకొని చేసుకోవచ్చు. నేను ఇది ఏ యూట్యూబ్ ఛానల్లో చూడలేదు, నేను ఓన్గా క్రియేట్ చేసుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు ఏమంటారు, వంకాయ చేసాము, ఓకే, దొండకాయ చేస్తే బాగుంటుంది బాగుంటుంది కదా. మనకు కోయడానికి కొంచెం రిస్క్ ఉంటుంది దొండకాయ, ఇంకా అంత రిస్క్ కంటే ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అండి అనిపించింది నాకు. అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా ప్రిపేర్ చేశాను. దొండకాయ కోయడం అనేది పెద్ద ప్రాసెస్ అండి, టైం ఎక్కువ పడుతుంది. ఇట్లా చేసుకొని హ్యాపీగా తినేయొచ్చు. నెక్స్ట్ బెండకాయ కూడా ఇలానే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా అంతే, ఇంకా ఆలుగడ్డలు ఇలాంటివన్నీ చేసుకొని బాగుంటాయి ఇట్లా చేసుకుంటే. సరే, మనకు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం అయితే వేసాను. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకా ఒక రెండు నిమిషాలు అట్లా ఉడికించుకొని వేయించుకున్న దొండకాయలని చూసారా, అవి అయితే ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఈ స్టేజ్లోనే ఒక హాఫ్ కప్పు వరకు మంచి టేస్ట్ ఉన్న పెరుగు, తీయటి పెరుగు వేసుకోవచ్చండి. నేను వేయలేదు, అంటే ఇంకా వేయలేదు అనమాట, నేను వద్దులే అనుకున్నాను, వేసుకోలేదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇట్లా ఆయిల్ పైన తేలేంత వరకు మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత వేయించుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అందులో అవి అయితే ఇందులోకి వేసేది. ఇవి ఉన్నాయి చూడండి, ఊరగాయలు ఏమంటారు, ఉసిరికాయ ఊరగాయ పెడితే ఎలా ఉంటాయి అలా ఉన్నాయండి. కూర ఉడికిన తర్వాత చూడ్డానికి అంతే ఉంది, టేస్ట్ అంతే ఉంది, మంచి డిఫరెంట్ టేస్ట్ అండి, చాలా బాగుంది. మనకి మనం ఆలోచించుకొని వండుకోవాలి అండి, ఈ కూర ఎలా చేస్తే తినగలుగుతాం, బాగుంటుంది. బోరుగా అంటే రోజు ఒకలాగా తిని తిని బోరు కొడుతుంది మనకు కూడా. ఇంకా అలా కాకుండా మన ఇంట్లో వాళ్ళకైనా మనకైనా కొంచెం కొత్తగా, కొంచెం డిఫరెంట్గా, టేస్టీగా ఇట్లా ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు అనేది నా ఉద్దేశం ఒకటి. ఓకే, ఇక్కడ నేను ఎందుకు ఎసరు పోసాను అంటే ఇది ఆయిల్లో ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం, బట్ ఉడకాలి కదా అండి, అందుకని చెప్పేసి ఎక్కువ కొంచెం వాటర్ పోసుకున్నాను. కొంచెం చింతపండు జ్యూస్ కూడా వేసుకోవచ్చు, చింతపండు పులుసు టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేశాను అనమాట. మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఓన్లీ లో ఫ్లేమ్ అంతే. ఇంకా తర్వాత మధ్య మధ్యలో ఒకసారి తీసి చూసుకోవాలి కదా, మరి మాడిపోయిందా ఉందా అనేది మనకు తెలియాలి అంటే మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి అండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత చూస్తే ఇలా వచ్చింది. ఇంకొక ఫైవ్ సిక్స్ మినిట్స్ అట్లా ఉడికించుకుందాము. ఈలోపు అయితే కూర అయితే ఉడుకుతుందండి. ఈలోపు మనం రైస్ చేసేసుకుందాము. వైట్ రైస్ ఏం బాగుంటుందండి, బాగుంటుంది కదా. అసలు నేనైతే ఈ వీక్ మొత్తం బగారా రైసే చేశాను. ఒక టూ టైమ్స్ ఏమో వైట్ రైస్ చేసి ఉంటాను, మొత్తం బగారా రైసే చేశానండి. ఏంటంటే Bagara rice బాగుంటుందండి, పెళ్ళిళ్ళ భోజనం, ఫంక్షన్ల భోజనం మనకి ఎట్లుంటుందో అలా ఉంటుంది అన్నమాట. ఇక Bagara rice ఇట్లా గ్రేవీ కర్రీస్ వేసుకొని తింటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను దానికి కాంబినేషన్గా చికెన్ వండినప్పుడే కాదు, ఇలాంటివి చేసుకున్నప్పుడు కూడా Bagara rice చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. బాగుంటుంది, అందుకే చేశాను. ఇక్కడ చూసారా అండి, ఇంకా నేను ఏమేమి వేయాలో అన్నీ వేసేసాను. ఇవి మంచిగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, కొత్తిమీర అయితే వేసుకుందాం అన్నమాట. ఇది కూడా నేనైతే లో ఫ్లేమ్లోనే చేశానండి, ఎందుకంటే మాడిపోతే ప్రతిదీ టేస్ట్ ఉండదండి. మనం ఎక్కువ టేస్ట్ రావాలంటే అంతే, ఇంకా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి ప్రతిదీ కూడా. ఓకే ఫ్రెండ్స్, నాకైతే ఇంకా టైం వచ్చేసి నేను వంట చేసినప్పుడు నైన్ అవుతు నైన్ నుండి స్టార్ట్ చేశానండి వంట. ఇక ఫాస్ట్ ఫాస్ట్ ఏ వంట చేసినా half an hour forty minutes అంతే, అంతకు మించి అయితే టైం పట్టదు కదండి. నాన్ వెజ్ అయితే ఇంకా ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది అంతే. చికెన్ టెన్ మినిట్స్లో రైస్, టెన్ మినిట్స్లో కర్రీ అంతే, అంతకన్నా ఎక్కువ పట్టదు. ఓకే, ఫైనల్గా అయితే కొత్తిమీర వేస్తున్నాను. ఇది ఒక నిమిషం మంచిగా ఉడికించుకున్న తర్వాత వాటర్ పోసేసుకొని నానబెట్టిన రైస్ అయితే వేసుకుంటాను. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి. ఇది మామూలుగా బగారా రైస్తో బిర్యానీ రైస్తో చేసినా బాగుంటుంది, కానీ మనం ఈ రైస్ తిన్నంత తృప్తి ఉండదండి. ఆ రైస్ ఎందుకో ఒకలాగా ఉంటుంది అన్నమాట. అది బిర్యానీకే బాగుంటుంది, ఎప్పుడో ఒకసారి చేసుకోవడానికే యూజ్ అవుతుంది ఆ బియ్యం అయితే. నేను రెండు పొయ్యిల మీద రెండు పెట్టేశానండి, మంచిగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత ఇక పని మొత్తం తొందరగా కంప్లీట్ కంప్లీట్ చేసుకోవచ్చండి. ఇట్లా రెండు పొయ్యిల మీద రెండు ఒకసారి పెట్టేసుకొని మనం కర్రీలో సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో కూడా కొంచెం చూసి వేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కొంచెం అయితే నేను మసాలా వేసాను, కొంచెం పసుపు వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకేముందండి, ఇదిగా నానబెట్టిన రైస్ అయితే వేసేసుకుందాము. ఈ రైస్ నేను ఒక సెవెన్కి అట్లా కడిగి పెట్టుకున్నాను పొద్దున్నే. ఇంక ఇవన్నీ నానిపోయిందండి మంచిగా. నానిన రైస్ ఉంటే ఇక ఇబ్బంది ఏమి ఉండదు, మంచిగా ఉడికించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా రైస్ అయితే ఉడికిపోయింది పర్ఫెక్ట్గా. ఏందో కానీ అన్నం ఉడికేసరికి అంత ఒక దగ్గర గ్యాదర్ అవుతుందండి. చూడండి మొత్తం ఒక దగ్గరికి వచ్చేసింది. ఓకే, కర్రీ చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, కూర కూడా అయిపోయింది, ఉడికింది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుందండి, మంచిగా ఉంటుంది. ఓకే, చూసారు కదా, ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము ఇందులో కూడా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. అసలు ఎంత బాగుంది అండి కూర అయితే. నేను ఎన్నిసార్లు చెప్పడానికి ఒకటే కారణం, బాగుంది కాబట్టినే బాగుంది అంటాను. చూడండి అండి, ఇది అసలు పచ్చిమిర్చి కూడా వేసాను నేను, మొన్నటి నుంచి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఆ పచ్చిమిర్చి ఎట్లా అంటే నేను కాపీ కొట్టానండి. పెరుగు పచ్చడి ఆంటీ ఉందా, ఆమె అయితే ప్రతి దాంట్లో పచ్చిమిర్చి వేస్తుంది. నేను కూడా కాయలు కాయలే వేస్తున్నాను. వాళ్ళు కారం ఉండదా వీళ్ళేంది ఇలా తింటున్నారు అనుకునేదాన్ని, కానీ అస్సలు ఉండదండి కారం. మనం నాకు నేను కూడా వేసాను. ఏంటంటే మనకు చింతపులుసులో కారంలో మసాలాలు ఉడుకుతాయి కాబట్టి ఉట్టి కూడా తినేయొచ్చండి, కారమే ఉండదు అసలు. వాళ్ళు తింటే నేను షాక్ అయ్యేదాన్ని. కాబట్టి నేను కూడా వేసాను, ఒకసారి ఎట్లా ఉంటుందో ట్రై చేద్దామని. పుల్ల పుల్లగా కారం కారంగా, అంటే కూరలో వేసిన కారం మసాలా ఇవన్నీ పట్టుకొని మంచిగా ఉంటుంది అనమాట. పచ్చిమిర్చి కారం అనేది పోతుంది, ఈ కారం వస్తుంది అనమాట. బాగుంటుంది, చాలా బాగుంటుంది. మనం ఆ కర్రీ వాటితో కూడా కర్రీ చేసుకోవచ్చు. ఈ గ్రేవీ చేసుకొని మొత్తం పచ్చిమిర్చి వేసుకొని కూడా కర్రీ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది, కారం ఏమి ఉండదు. నాకు అట్లా అనిపించింది. లడ్డు పచ్చిమిర్చి ఉంటాయి చూడండి, వాటితో కూడా చేసుకోవచ్చు. నేను అది కూడా ఏదో ఒకరోజు పోస్ట్ చేస్తాను వీడియో ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, మేమైతే భోజనం పెట్టేసుకున్నాం అంతే. ఇంకా అన్నం వండుకున్నాం అంటే వెంటనే అన్నం తినేస్తాం అంతే. ఇక మాకు మళ్ళీ లేట్ చేయడము, వెయిట్ చేయడము ఇంకా అట్లా ఏమి ఉండదు, వేడివేడిగా తినేస్తాము. సరే ఫ్రెండ్స్, చూసారు కదా కూర చూడండి, దాని స్ట్రక్చర్ ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆనియన్ అయితే ఖచ్చితంగా ఉండాలి సైడ్ సైడ్కి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మేమైతే ఇంకా భోజనం అయితే పెట్టేసుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే తినేసాము హ్యాపీగా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.